నమస్తే, నేను మీ సూర్యారావు. ప్రైమ్ నైన్ అధికారం కార్యక్రమానికి స్వాగతం. నేటి చర్చా కార్యక్రమంలో బ్రాహ్మణ వైశ్య కులాలను మింగేస్తున్న కమ్మ, రెడ్డి, వెలమ సామాజిక వర్గాలు అనే దాని మీద ఇలా చర్చించబోతున్నాం. ఈ సబ్జెక్ట్ ఎందుకు తీసుకున్నామంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రాహ్మణ వైశ్యులకు సంబంధించిన రిప్రజెంటేషన్ చాలా ఉన్నప్పటికీ తదనంతరం మళ్ళీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కూడా గ్రాడ్యువల్గా స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఇలా రిప్రజెంటేషన్ కమ్మ, రెడ్డి, వెలమ సామాజిక వర్గాలు ఎక్కువగా ఆక్యుపై చేయడంతో పాపం వీళ్ళు చాలాసార్లు బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ వైశ్య సామాజిక వర్గం కానీ ఒక్కొక్కసారి రిప్రజెంటేషన్ లేకుండా కూడా చట్టసభలు ఏర్పడిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు ఎంతవరకు వెళ్ళిపోయినారంటే బ్రాహ్మణులు వైశ్యులు దాదాపుగా పోయినా బ్రాహ్మణులు సింగిల్ డిజిట్తోని ఇప్పుడు చట్టసభల్లో రిప్రజెంటేషన్ చేయవలసిన పరిస్థితి. ఈ ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో చర్చించడానికి మనకు మన ముందున్నటువంటి వారు డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, retired I P S officer, A P B S P కోఆర్డినేటర్గా ఉన్నారు. అలాగే బందెల గౌతమ్ కుమార్ గారు, ఇటీవలనే బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బహుజన్ సమాజ్ పార్టీకి నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బందెల్ గౌతమ్ కుమార్ గారికి ప్రైమ్ నైన్ న్యూస్ తరపున కంగ్రాచులేషన్ తెలుపుతున్న బందెల్ గౌతమ్ కుమార్ గారికి. వారు కూడా ఆన్లైన్లో మనకు జూమ్ ద్వారా అందుబాటులో ఉన్నారు. అలాగే ఇంకో గెస్ట్ రంగా నరసింహగుప్తా గారు, వీరు కార్పొరేటర్గా ఉన్నారు, వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు ఈ ముగ్గురు కూడా ఈనాటి చర్చా కార్యక్రమంలో వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. ముందుగా డాక్టర్ జె పూర్ణచంద్ర గారిని అడుగుదాం. సార్ చెప్పండి సార్, మీరు స్వతంత్రం వచ్చిన తర్వాత వైశ్య బ్రాహ్మణ సామాజిక వర్గాలు ఎక్కువగా అంటే అగ్రకుల ఆధిపత్య కులాలలో ఈ రెండు సామాజిక వర్గాలు చట్టసభల్లో ఎక్కువ ప్రాతినిధ్యం కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్? దీన్ని
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి మీరు ఇందాక అన్నట్టుగా పదహారు ఎన్నికలు జరిగినాయి.
సార్
అక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
సార్
తెలంగాణలో పదిహేడు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే జనాభా దామాషాలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కమ్మారెడ్డి కులాలకు సంబంధించి పన్నెండు వందల ఏడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అదే తెలంగాణలోకి వచ్చేటప్పటికి ఈ రెండు కులాలతో పాటు వెలమ సామాజిక వర్గం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ వెలమ సామాజిక వర్గం నుంచి కూడా మనకి దాదాపుగా ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే ఇదే లెక్కన మనం ఈ రోజున బీసీల పరిస్థితి చూస్తే బీసీల జనాభా ఎంత ఉందో నాలుగో వంతు కూడా బీసీలు ఎమ్మెల్యేలు కాల. అక్కడ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రాయ మన తెలంగాణలో కానీ మనకి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది మంది బీసీ ఎమ్మెల్యేలే అయ్యారు.
తెలంగాణ
అదే ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల తొంభై ఎనిమిది బీసీ ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే మీకు ఏమవుతుందంటే కమ్మారెడ్డి వెలమ సామాజిక వర్గాలు, వెలమ సామాజిక వర్గం అంటే ఆంధ్రప్రదేశ్ నేను కలపట్లేదు, కానీ తెలంగాణ వరకు వస్తే ఈ మూడు కులాలు, తెలంగాణలో ఉన్న మూడు కులాలు వాళ్ళ జనాభా కన్నా నాలుగింతలు ఎమ్మెల్యేలు అవుతున్నారు. అట్లానే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ జనాభా కన్నా నాలుగింతలు కమ్మారెడ్డి ఎమ్మెల్యేలు అవుతున్నారు. బీసీలు నాలుగో వంతు కూడా కావట్లే అక్కడ కానీ ఇక్కడ కానీ. అదే పరిస్థితి మనం అనుకుంటాం అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు మరి బ్రాహ్మణుల గురించి కానీ వైశ్యుల గురించి కానీ కూడా మనం ఒకే ఘాటను కట్టేస్తాం.
సార్.
రాజకీయంగా అప్పుడు ఒకే ఘాటను కట్టాల్సిన పరిస్థితి లేని వ్యవహారం ఉంది. ఎందుకంటే బ్రాహ్మల యొక్క పొజిషన్, ఎమ్మెల్యేల పొజిషన్ కాలక్రమేణా తగ్గుతూ ఉంది. సరే, వైశ్యులు వాళ్ళు ఎంతమంది జనాభా ఉన్నారో వాళ్ళు కూడా నాలుగో వంతు కానీ సగానికి కానీ తక్కువగా ఎమ్మెల్యేలు అవుతున్నారు. అంటే రాజకీయంగా నష్టం ఈ ఆంధ్రప్రదేశ్లో రెండు కులాలు, తెలంగాణలో మూడు కులాలు తప్పిస్తే వాళ్ళ రాజకీయ ఆధిపత్యం సాగితే మిగిలిన వాళ్ళు అందరూ కూడా సఫర్ అవుతున్నారు. అంబేద్కర్ పుణ్యం అని ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉంటున్నారు. అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ కానీ ఓవరాల్గా మన నేషనల్ థీమ్ ఏంటంటే అన్ని వర్గాల్ని కలుపుకోవాలి, సర్వకుల పాలన రావాలి అనేటువంటి ధోరణిలో మన బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. ఇది ఈ ఉద్దేశంతో మనం చూసినప్పుడు మీరు బ్రాహ్మలు దాదాపుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయ్యారు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో నూట ఇరవై ఏడు మంది అయ్యారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కన్నా సంఖ్యాపరంగా ఎమ్మెల్యేల సంఖ్యాపరంగా తక్కువ ఉన్నప్పటికీ నూట ఇరవై ఏడు మంది అయ్యారు. అసలు పంతొమ్మిది వందల యాభై రెండులో తెలంగాణలో తెలంగాణ పది జిల్లాలకు సంబంధించి బ్రాహ్మణ్ ఎమ్మెల్యేస్ ముప్పై ఒక్క మంది ఉన్నారు. ఇది ఎవరైనా నమ్ముతారా? అదే తర్వాత జరిగిన ఎలక్షన్లో ఇరవై ఏడు మంది అయ్యారు. మూడో ఎలక్షన్లో పదిహేను మంది అయ్యారు. అదే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు ప్రభుత్వం స్థాపించినప్పుడు కేవలం ఏడు మంది బ్రాహ్మణ్ ఎమ్మెల్యేలు అవగా, ఇప్పుడు గత పది ఎన్నికల్లో ఎనభై మూడు తర్వాత జరిగినటువంటి ఈ పది ఎన్నికల్లో ఇద్దరు లేదా ముగ్గురు నలుగురు మాత్రమే బ్రాహ్మణ్ ఎమ్మెల్యేస్ అవుతున్నారు. ఈనాటి తెలంగాణ అసెంబ్లీలో ఓన్లీ ఒక్క బ్రాహ్మణ్ అసెం ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు. మరి ఈనాటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆమె మహిళా ఎమ్మెల్యే, కులపరంగా ఆమె బ్రాహ్మణ్ అయినప్పటికీ భర్త వేరే కులానికి చెందిన ఆయన, చాలా ధనవంతుల కుటుంబం కాబట్టి మరి ఏదైతేనేమి ఒక్క ఎమ్మెల్యే నంబర్ మాత్రం మనం చెప్పుకుంటే మరి అక్కడ కూడా బ్రాహ్మణ్ ఎమ్మెల్యే ఒక్కరే ఉన్నట్టు లెక్క. ఆంధ్రప్రదేశ్లో మరి కొన్నిసార్లు బ్రాహ్మణ్ ఎమ్మెల్యే లేనే లేని పరిస్థితి ఏర్పడింది. అదే స్వాతంత్రం వచ్చిన మొదటి మూడు ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై రెండు కానీ తర్వాత జరిగిన ఎన్నికల్లో కానీ పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఫస్ట్ టైం ఎలక్ట్ అయినప్పుడు. ఏది ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో.
సార్.
తర్వాత జరిగిన ఎలక్షన్లో పదహారు మంది ఎమ్మెల్యేలు, మరి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు. ఆ పద్నాలుగు పద్దెనిమిది వచ్చి ఎన్టీ రామారావు ప్రభుత్వం ఏర్పరిచినప్పుడు జీరో ఎమ్మెల్యే, ఎవరు కాలే. అలా ఒక్కళ్ళు లేదా జీరో ఎమ్మెల్యేలతో గత పది ఎన్నికల్లో బ్రాహ్మల పొజిషన్ అట్లా ఉంది. అంటే రాజకీయంగా ఏమైపోతున్నారు, బ్రాహ్మలు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళ పరిస్థితి దయనీయంగా, రాజకీయంగా దయనీయంగా సాగింది. అలాగే వైశ్యుల పరిస్థితి ముందు నుంచి చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉన్నట్టుంది. స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా అప్పుడు గాంధీ మహాత్ముడు Congress కి సారథ్యం వహించిన మరి రాష్ట్రంలో బ్రాహ్మలకు ఆధిపత్యం సాగింది కానీ వైశ్యులకి రాజకీయ ఆధిపత్యం రాల. పొట్టి శ్రీరాములు త్యాగం చేసిన వైశ్యుడిగా ఉండి ఆంధ్ర రాష్ట్ర అవతరణం జరిగినా మరి ఏ రకంగా కూడా మరి వైశ్య ఎమ్మెల్యేల నంబర్ పెరగనే పెరగల. సరే, రోశయ్య గారు చీఫ్ మినిస్టర్గా చేసిన వైశ్య సామాజిక వర్గం నుంచి ఆయన పేరుకే చీఫ్ మినిస్టర్ కానీ రెడ్ల ఆధిపత్యంలోనే ఆ ప్రభుత్వం అంతా నడిచింది. నిజంగా వైశ్యులకి రాజకీయ ఆధిపత్యం అంటూ పెద్దగా రాల. వాళ్ళు బీసీల పరిస్థితి ఎట్లుందో అదే మాదిరిగా ఉన్నారు. మరి ఈ వైశ్యులు తెలంగాణలో చూసుకుంటే ఎప్పుడు కూడా ఒకటి రెండు ఒకటి రెండే అయ్యారు కానీ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. అయితే కొన్ని ఎన్నికల్లో రెండు సార్లు అయితే వాళ్ళు అసలు ఎమ్మెల్యేలే లేరు తెలంగాణ నుంచి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వైశ్యులు రెండు నాలుగు ఆరు మూడు ఈ చొప్పున వాళ్ళు ఎలక్ట్ అవుతూ వచ్చారు. మరి దాదాపుగా ప్రతి ఎలక్షన్కి ముగ్గురు నలుగురు ఎలక్ట్ అవుతూ వచ్చారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలకు సంబంధించి. అదే తెలంగాణకు వచ్చేటప్పటికి కేవలం ఇప్పటి వరకు ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలే అయ్యారు. అంటే చూడండి, పదహారు ఎన్నికలు జరిగితే పదహారు రోజులు ముప్పై రెండు కూడా కాలే తెలంగాణలో. అదే ఆంధ్రప్రదేశ్లో పదహారు మూడు నలభై ఎనిమిది అంటే యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు. అంటే ఈ రకమైన విశ్లేషణ ప్రజలందరూ గమనించాలి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది. ఇప్పుడు వైశ్యులకు జరిగే నష్టం కానీ, బ్రాహ్మణులకు నష్టం జరిగే నష్టం కానీ, బీసీలకు జరిగే నష్టం కానీ అది సమాజం మొత్తానికి జరిగిన నష్టంగా మనం భావించాలి. అంతేగాని వాళ్ళకెవరికో నష్టం జరిగింది మనకేంట్లే మనకొస్తే చాలు అనే ధోరణి కాదు. అదేవిధంగా బీసీల్లో కూడా ఇంకా ఇంతవరకు ఏవైతే మన కులాలు బలమైన సామాజిక వర్గాలు ఉన్నాయో వైశ్యుల మాదిరిగా బ్రాహ్మణుల మాదిరిగా సామాజిక బలమైన సామాజిక వర్గాల పరిస్థితి కూడా అట్లనే ఉంది. మీకు గవర్లు ఉన్నారు, గవర్లు చాలా స్ట్రాంగ్ కమ్యూనిటీ, వాళ్ళు పదహారు మంది ఎమ్మెల్యేలే అయ్యారు ఇంతవరకు. అంటే పదహారు ఎలక్షన్లో పదహారు మంది ఎమ్మెల్యేలు, కురుబలు పదహారు ఎలక్షన్లో పదహారు మంది, బోయలు పదహారు ఎలక్షన్లో పదిహేడు మంది, ఇట్లా మత్స్యకారులు కూడా ఇరవై ఐదు మందే ఎమ్మెల్యేలు అయ్యారు. కాళింగులు కూడా పెద్దగా ఎక్కువేం కాల, ముప్పై ఆరు మంది అయ్యారు. ఇట్లా మీరు చూసుకుంటే యాదవులు కానీ గౌడ్లు కానీ ఎవరైనా కానీ బీసీల్లో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ బ్రాహ్మణ వైశ్యుల యొక్క పరిస్థితి లాగానే ఉంది. ఇది తప్పిస్తే నూట ముప్పై ఆరు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఆరు బీసీ కులాలు ఉన్నాయి అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర కానీ. అందులో దాదాపుగా వందకు పైగా కులాలు ఇంతలో ఇంతవరకు అసెంబ్లీలో ఎంటరే కాల. ఇక ఈ రకమైన పరిస్థితులు, ఈ రాజకీయ పరిస్థితులు, రాజకీయ అధికారం ఈ తెలంగాణలో మూడు కులాల చేతిలో ఉండటం, ఆంధ్రాలో రెండు కులాల చేతుల్లో ఉండటం, ఎప్పుడు కూడా ఈ రెండు కులాల వాళ్లే వాళ్ళ రాజకీయ ఆధిపత్యం కోసం ఒకళ్ళనొకళ్ళు దునుమాడుకోవటం, పార్టీల్ని ఆ పద్ధతిలో నడిపించటం. మనం కూడా మిగిలిన సెక్షన్స్ అందరూ కూడా అటు బాబు వెంట ఉంటావా, ఇటు జగన్ వెంట ఉంటావా, అటు కేసీఆర్ వెంట ఉంటావా, ఇటు రేవంత్ రెడ్డి వెంట ఉంటావా అనే ధోరణిలో రాజకీయాల్ని తయారు చేయటం వలన ఈ రాజకీయ అస్తిత్వాన్ని అటు బ్రాహ్మలు కానీ ఇటు వైశ్యులు కానీ బీసీలు కానీ కోల్పోతున్నారు. వీళ్ళు కనుక జనాభా కులగణన జరిపి వైశ్యులు ఎంతమంది ఉన్నారు రా అప్పుడు ఈ రోజున బయటపడాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో వైశ్య జనాభా ఎంత, నూట పది పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లలో వైశ్యులు ఎంతమంది ఉండాలా, ఎంతమంది ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండాలా, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండాలా. ఇదే విధంగా ఈ రోజున ఇక్కడ కనీసం కులగణన జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కి వస్తే అది కూడా లేదు. అసలు ఏం చేస్తున్నారో ఎవరికి చెప్పట్లే. అక్కడ కూడా కులగణన చేస్తే ఆయా కులాల వాళ్ళు ఎవరైతేనే, వాళ్ళు అగ్రవర్ణాలు అయితేనేంటి, బీసీలు అయితేనేంటి, ఎవరైతేనేంటి, జనాభా దామాషా పద్ధతిలో వాళ్ళ ఎమ్మెల్యేల శాతం పెరిగినప్పుడు ఖచ్చితంగా మరి రాజకీయాల్లో మార్పులు వస్తాయి, పాలనలో మార్పులు వస్తాయి, క్యాబినెట్లో మంత్రుల శాతం కూడా ఈ వర్గాల శాతం పెరుగుతుంది. మరి చీఫ్ మినిస్టర్ కూడా ఆ వర్గాలకు చెందినవాడు అవుతాడు. జనరల్గా చీఫ్ మినిస్టర్ బీసీ కావాలా ఎస్సీ కావాలా అని అంటారు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఎమ్మెల్యేలు ఫస్ట్ కావాలా. ఎమ్మెల్యేలు అయినప్పుడు ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఎమ్మెల్యే చెప్పినట్టు వినాలా. ఇప్పుడు రోశయ్య గారు ముఖ్యమంత్రి అయినా కానీ రెడ్డి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వచ్చి ఉండే. అందువల్ల ఎవరైనా సరే ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యేలు పెరగందే నియోజకవర్గాల్లో పాలనకు మార్పు రాదు. మరి రాష్ట్ర స్థాయిలో క్యాబినెట్లో చెల్లుబాటు కావు. ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ మరి కులగణనకు కట్టుబడి ఉంది, సర్వకుల పాలనకి కట్టుబడి ఉంది. ఈ రెండు కులాల యొక్క ఆధిపత్యాన్ని తగ్గించడానికి ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి ఉద్యమిస్తున్నాం, వివిధ కార్యక్రమాలు చేపట్టామని చెప్పి ప్రైమ్ నైన్ వేదిక ద్వారా అన్ని వర్గాల వాళ్ళకి తెలియజేస్తాం.
Thank you Purnachandra గారు. ఇప్పుడు బందెల్ గౌతమ్ కుమార్ గారు, ఇప్పటివరకు సారు మాట్లాడినారు డీటెయిల్డ్గా స్టాటిస్టిక్స్తోని. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు సామాజిక వర్గాల వారిగా ప్రాతినిధ్యం అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బాగానే ఉండింది వైశ్య బ్రాహ్మణకు సంబంధించి, వాళ్ళు చీఫ్ మినిస్టర్ కూడా కాగలిగినారు. కానీ చీఫ్ మినిస్టర్ అయినా కూడా ఏదైతే కమ్మారెడ్లు వెలమలున్నారో వాళ్ళ చేతుల్ని కీలుబొమ్మలుగా ఉన్నారే తప్ప వాళ్ళు స్వతహాగా పాలించిన దాఖలాలు లేవన్నట్టు సారు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది. అంటే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సారు చెప్పినట్టు సర్వకుల పాలన రావాలి, కులగణన కూడా మేము చేపడతాం అంటున్నారు. దీని మీద మీరు కొత్తగా ఎలక్ట్ అయినారు బహుజన్ సమాజ్ పార్టీకి ఆంధ్రప్రదేశ్కు, మీ మీ ఒపీనియన్ ఏంటి గౌతమ్ కుమార్ గారు?
ముందుగా కార్యక్రమంలో ఉన్నటువంటి మీకు సూర్యారావు గారికి, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారికి, రిటైర్డ్ డీజీపీ గారికి, అదేవిధంగా మన గుప్తా గారికి అందరికీ కూడా ముందుగా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే ప్రైమ్ నైన్ స్టూడియో ద్వారా మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క అంశం ఏదైతే ఉందో, ఇది ఒక సమసమాజ స్థాపన కొరకు ఏదైతే మహాపురుషులైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరాములు గారుల వాళ్ళ సిద్ధాంతంలో భాగమే అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఎవరి జనాభా దామాషా ఎంతుందో ఆ జనాభా దామాషా ప్రకారం వాళ్ళ భాగస్వామ్యం కూడా ఇవ్వాలని చెప్పడమే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క మూల సిద్ధాంతం. అదే బహుజన్ సమాజ్ పార్టీ మూల సిద్ధాంతం. బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాన్షీరామ్ గారు కూడా ఈ యొక్క మీ మూల సిద్ధాంతం పైనే ఇది పనిచేయడం కూడా జరిగింది. కాబట్టి బ్రాహ్మణులైనా వైశ్యులైనా కూడా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, వాళ్ళ యొక్క జనాభా దామాషా ప్రకారం వాళ్ళ వాటాను వాళ్ళు ఇచ్చినప్పుడే ఏదైతే వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ సాధన అంతా కూడా వాళ్ళ హక్కులు కూడా వాళ్ళు సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు దీని ఈ సందర్భంగా నేను ఒక ఉదాహరణ కూడా నేను మీ ముందుకు తీసుకుని వస్తాను, మీకు గుర్తు చేస్తాను. బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఆమె పీఠం ఎక్కినప్పుడు బ్రాహ్మణులు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం బ్రాహ్మణులకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లు కేటాయించడం జరిగింది. కేటాయించడంతో పాటుగా మంత్రివర్గంలో కూడా బ్రాహ్మణుల జనాభా దామాషా ప్రకారం మంత్రులు కూడా ఇవ్వడం చెప్పింది, ఇచ్చింది అని కూడా చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు ఒక మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. బహుజన్ సమాజ్ పార్టీ మూల సిద్ధాంతమే జనాభా దామాషా ప్రకారం ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అగ్ర ఏదైతే కమ్మారెడ్డి ఈ రోజు ఈ రెండు కులాలు ఏవైతే వాళ్ళు పెత్తనం చేస్తా ఉన్నారో ఈ రోజు వాళ్ళ జనాభాలో వాళ్ళు పది శాతం కూడా లేరు, కానీ డెబ్బై శాతం వరకు మంత్రివర్గంలో ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ముఖ్యమంత్రులు కూడా వాళ్ళే. కాబట్టి ఎక్కడ కూడా ఈ విధంగా రెండు కులాలే పాలన చేస్తా ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, ఈ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో కానీ మిగతా కులాలకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా వాళ్ళ కబంధ హస్తాల్లోనే రాజ్యాధికారం ఉన్నది ఉన్నది కాబట్టి మిగతా కులాలు ఎక్కడ కూడా ఎదగడానికి అవకాశం లేకుండా పోతున్నాయి. బీసీలు ఇందాక మా పూర్ణచంద్రరావు గారు చెప్పినట్టు బీసీలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఏదైతే ఎమ్మెల్యే స్థానాలు కానీ మినిస్టర్ స్థానాలు ఇచ్చినప్పుడే వాళ్ళు సామాజికంగా ఆ కులాల బట్టి వాళ్ళు సామాజికంగా అభివృద్ధి చెందుతారు, అన్ని రంగాల్లో ముందుకు పోతారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మూల సిద్ధాంతమైనటువంటి ఏదైతే ఎవరెవరి జనాభా శాతం ఎంతో వారి వాటా అంతా వారి ఎమ్మెల్యేలుగా వాళ్ళ వాళ్ళ జనాభా దామాష ప్రకారం వాళ్ళకి ఎమ్మెల్యేల సీట్లు కేటాయించాల్సిందే, అదేవిధంగా మంత్రివర్గంలో కూడా స్థానాలు కల్పించాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు బ్రాహ్మణ వైశ్యులకు కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వాళ్ళ జనాభా దామాష ప్రకారం బహుజన్ సమాజ్ పార్టీ మూల సిద్ధాంతమైనటువంటి వాళ్ళ జనాభా దామాష ప్రకారం వాళ్ళకు వాటా కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారికి కూడా నేను మరొకసారి పిలుపునిస్తా ఉన్నా. ఈ బ్రాహ్మణ వైశ్యులు ఏ విధంగా అయితే మన బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్ లో బెహన్ కుమారి గారు బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో వాళ్ళు ఎమ్మెల్యే స్థానాలు తీసుకుని వాళ్ళు మంత్రివర్గంలో స్థానం కల్పించడం కూడా జరిగింది. కాబట్టి బ్రాహ్మణ వైశ్యులకి ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నేను బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుండి నేను పిలుపునిస్తా ఉన్నాను. బహుజన్ సమాజ్ పార్టీని మీరు కానీ బహుజన్ సమాజ్ పార్టీలోకి రాగలిగితే మాత్రం మీ జనాభా దామాషా ప్రకారం ఏదైతే ఇంతకు ముందే లాస్ట్ ఎలక్షన్ లో కూడా మా పూర్వ అధ్యక్షులు అదేవిధంగా మా రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారు మేమందరం తీసుకుంటే నిర్ణయం ప్రకారం బీసీల జనాభా బీసీల జనాభా ఎంత ఉందో అన్ని సీట్లు మేము కేటాయించాలని చెప్పి మేము గతంలో ఎలక్షన్ కూడా చేశాం. అది సాధ్యం కూడా అయింది. కాబట్టి మేము మరొకసారి ఈ యొక్క ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క సిద్ధాంతం ప్రకారమే బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతం ప్రకారమే బ్రాహ్మణ వైశ్యులకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఖచ్చితంగా స్థానాలు కల్పిస్తాం. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను పిలుపునిస్తాను, బహుజన్ సమాజ్ పార్టీలోకి రావాలని, ప్రయాణం మాతో పాటు ప్రయాణం చేస్తూ వారి హక్కులు సాధించుకుంటూ వారి వాటాను వాళ్ళు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. Thank you అండి. జై భీమ్.
Thank you thank you Bandela Gautam Kumar గారు. మీ ఆశయాన్ని మీ ఆశయం గొప్పది బహుజన సమాజ్ పార్టీ తరఫున. అట్లనే ఇప్పుడు మనకి రంగా నరసింహగుప్త గారు, వారు వైశ్య సామాజిక వర్గం నుంచి మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. సార్ మీరు చెప్పండి, ఇప్పటివరకు డాక్టర్ జె పూర్ణచంద్ర గారు చెప్పింది, అలాగే బందేల్ గౌతమ్ కుమార్ గారు వారు ఇచ్చినటువంటి హామీ, వారు ఇచ్చినటువంటి సందేశం విన్నారు కదా. ఒక వైశ్య సామాజిక వర్గం నుంచి మీరు ఎట్లా స్పందిస్తారు గుప్తా గారు?
ముందుగా ప్యానల్ ఉన్న పెద్దలు డీజీపీ సార్ పూర్ణచంద్రరావు గారికి రిటైర్డ్, తర్వాత పెద్దలు గౌతమ్ గారికి, మరి ప్రేక్షకులు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, పెద్దలు చాలా మంచిగా చక్కగా వివరించారు బ్రాహ్మణులకు వైశ్యులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను. ఎందుకంటే రాజకీయంగా ఎట్లా తొక్కబడుతున్నాం అనేది వాళ్ళు లెక్కలతో సహా మీకు వివరించారు. నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ రోజున వైశ్య జాతిని కానీ బ్రాహ్మణ జాతిని కానీ అవకాశం కూడా మాకు ఎక్కడ కూడా రాకుండా మేము మొత్తం మరుగున పడిపోతున్నాము. జనాభా దామాషా ప్రకారం చూసుకుంటే తెలంగాణలో నాలుగు నుంచి ఐదు శాతం మేము వైశ్యులం ఉన్నాం. అక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆరు నుంచి ఏడు శాతం ఉన్నాం. అక్కడ జనాభా దామాషా ప్రకారం మాకు సుమారుగా పదిహేను సీట్లు రావాలి మా లెక్క ప్రకారము, అక్కడ ఉన్న జనాభా ప్రకారం. ఇక్కడ సుమారు ఒక ఆరు సీట్లను రావాలి. ఎప్పుడు కూడా ఒకే ఒక సంఖ్య, కొన్నిసార్లు అయితే ఆ సంఖ్య కూడా లేదు మాది.
మేము అంటే ఇప్పుడైతే జనాభా కులగణన చేస్తున్నారో మేమేమంటున్నాము, కులగణన చేసేది ఒక బీసీలకైనా ఒక ఎస్సీ ఎస్టీలకైనా అగ్రవర్ణాల పేరు మీద రెడ్డిలు, కమ్మాలు, కాపులు, వెలమలు వీళ్ళు దండకపోతుంటే మరి బ్రాహ్మణులు వైశ్యులు ఏం చేశారు, ఏం తప్పు చేశారు?
Yes
గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి నేను ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నాను సార్. జిహెచ్ఎంసీ కార్పొరేటర్ నేను గెలిచాను. నేను జిహెచ్ఎంసీలో నలభై ఏళ్ళ నుంచి ఒక్క వైశ్యుడుగా కార్పొరేటర్ లేడు, ఒక్క వైశ్యుడు కార్పొరేటర్ లేడు. పార్టీ పరంగా చూసుకుంటే ఏ పార్టీలు కూడా డబ్బులకు కానీ వాళ్ళ యొక్క ఓట్లకు కానీ బ్రాహ్మణుల వైశ్యులను ఆశ్రయిస్తున్నాయి తప్ప వాళ్ళకు సరైన న్యాయాలు ఏ పార్టీలు కూడా చేస్తలేరు. మేము అందరం కూడా ఈ రోజున ముక్తకంఠంతో కూడా పెద్దలు చెప్పినట్టు మేము కోరుకునేది కూడా ఏంటంటే, మీరు కులగణన చేస్తున్నారు కదా, కులగణన ప్రకారము కులాల వారీగా వీళ్ళకి ఎందుకు సీట్లు ఇస్తలేరు? ఒకటి, ఇప్పుడు కమ్మాలో వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం కంటే నాలుగు రెట్లు ఐదు రెట్లు అని చెప్పి డిఈపీ సార్ కూడా చెప్పారు. అదే రెడ్డిస్ ఆరు రెట్లు ఏడు రెట్లు ఇక్కడ తెలంగాణలో ఉన్నారు. సుమారుగా ఈ రోజున తెలంగాణ శాసనసభలో యాభై మంది రెడ్లు ఉన్నారు, పైనే ఉన్నారు, ఇంకా తక్కువ లేరు. మేమేమని చెప్తున్నాం అంటే దీని ఇందులో బీసీలు కూడా చాలా నష్టపోతున్నారు సార్. బీసీలు నష్టపోవడానికి కారణం కూడా బీసీలే. ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక బీసీలలో ఒక ఒంటరి కులం కానీ, ఒక మున్నూరు కాపు కులం కానీ, ఒక ముదిరాజు కులం కానీ, ఒక గౌడు కులం కానీ, ఒక యాదవ్ కులం కానీ వాళ్ళు వేరే పేరుకేమో బీసీలను గొంతెత్తుతారు కానీ తన పక్క కులం, తన పక్క బీసీ కులానికి మాత్రం ఏ రకం కూడా వాళ్ళు తోడ్పాటు అందిస్తలేరు. దీనివల్ల బీసీల యొక్క శాతం కూడా వాళ్ళ యొక్క సీట్ల శాతం కూడా తగ్గిపోతున్నది. వాళ్ళు మళ్ళీ ఏకమైన అంటే మళ్ళీ అగ్రవర్ణాల పేరు మీద వెలమలకు, రెడ్లకు, కమ్మలకే సపోర్ట్ చేస్తున్నారు తప్పితే బ్రాహ్మణులకు, వైశ్యులకు సపోర్ట్ చేస్తలేరు. మేమేం చెప్తున్నామంటే సమాజంలో వైశ్యులు చేస్తున్న సేవ చాలా, ఎందుకంటే ఊర్లలో వర్తకం పేరు మీద అక్కడ ఉన్న రైతులకు ఏ రూపేణా సహకారం చేస్తుండే, డబ్బు రూపేణ సహకారం చేసి వాళ్ళని ముందుకు తీసుకుపోతుండే. ఈ రోజున మా వైశ్యుల పరిస్థితి ఎట్లుందంటే కిరాణా షాపులు కూడా పెట్టుకునే పరిస్థితి లేదు. ఆ ఈ యొక్క కార్పొరేట్ కల్చర్ లో మాళ్ళ పేరు మీద ఈ యొక్క రిలయన్స్ కానీ ఇంకోరు కానీ అక్కడ ఉత్తర భారతదేశం నుంచి, రాజస్థాన్ నుంచి కానీ, ఢిల్లీ నుంచి కానీ వచ్చిన మార్వాడీలు కానీ మా యొక్క పూర్తి మా అటు వ్యాపార పరంగా మమ్మల్ని దెబ్బతీసినారు, ఇటు రాజకీయ పరంగా కూడా దెబ్బతీసినారు. ఈ రోజున ఏదైనా అవసరం ఉందంటే మళ్ళీ వైశ్యుడే సమాజంలోకి గుర్తుకొస్తాడు, బ్రాహ్మణుడే సమాజంలో గుర్తుకొస్తాడు. మేము అనేది ఏంటంటే అట్లీస్ట్ మీరు మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరు? మీరు జనాభా దామాషా ప్రకారం మరి మీరు నలభై సీట్లు తీసుకున్నప్పుడు అట్లీస్ట్ వాళ్ళకి రావాల్సిన సీట్లు వాళ్ళకి కేటాయించాల్సిన బాధ్యత మీది కాదా? సమాజంలో మేము భాగం కామా? మేము ఏం చెప్తున్నామంటే సార్, అన్ని పార్టీలు ఉద్దేశించి మాట్లాడుతున్నాను. నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను, నేను కాదంటలేను. ఈవెన్ భారతీయ జనతా పార్టీ సహా అన్ని పార్టీలో కూడా మీరు కులాల రిజర్వేషన్, మతాల రిజర్వేషన్ పేరు మీద మనం మాట్లాడినప్పుడు అన్ని మతాలను ఎందుకు పరిగణలోకి తీసుకోవాలని అడుగుతున్నాం.
Yes
ఓట్ల బ్యా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం అన్ని కులాలను మీరు అడిగినప్పుడు బడుగు బలైన వాళ్ళకు వాళ్ళకు ఎందుకంటే వాళ్ళకు రిజర్వేషన్ కోటా ఉంది కాబట్టి వాళ్ళు ఏదో బతుకుతున్నారు. ఆ రిజర్వేషన్ కోటా లేకపోతే వాళ్ళకు కూడా అన్యాయం జరిగేదే.
ఎస్
బీసీలో ఒకరికొకరు తోడ్పాటు అందించుకోలేకపోతారు కాబట్టి వాళ్ళు స్వయంకృతం, ఎందుకంటే స్వయంకృత అపరాధం చేసుకుంటున్నారు. నా పక్క బీసీ కూడా నా వాడే అని చెప్పి ఆ రోజు ఏ రోజైతే వాళ్ళు అనుకుంటారో, నా యాదవ్ నా వాడే, నా గొల్ల నా వాడే, నా గౌడు నా వాడే, నా వంజరి నా వాడే అనుకున్న రోజు పక్కగా ఈ రాష్ట్రంలో బీసీలో రాజ్యాధికారంలోకి వస్తారు. అవి వారు వారు చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం నేను చెప్తున్నాను. అంటే ఎవరు బాధపడినా నేను నేను ఉన్న విషయము సమాజంలో జరుగుతున్న విషయం మీకు చెప్తున్నాను. ఈ రోజున కొద్దో గొప్ప మేలు చేస్తుందంటే పార్టీలలో భారతీయ జనతా పార్టీ. ఈ రోజున ఇక్కడ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడు కానీ ఒక ఎంపీ రెండు ఎంపీ సీట్లకు పోటీ చేయించినా కానీ, ఒక నాలుగు బీజేపీ ఎమ్మెల్యే సీట్లకు పోటీ పోటీ చేయించినా కానీ భారతీయ జనతా పార్టీ ఏ ఎలక్షన్ తీసుకుంటే ఒకటో రెండో సీట్లు ఇచ్చింది. ఈ రోజున జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తీసుకుంటే ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మినిమం నాలుగు ఐదు సీట్లు ఇచ్చింది. అంటే ఆ లెక్క ప్రకారం సరిపోదు, బట్ బట్ ఉన్న పార్టీల కంటే కొద్దిగా ఎక్కువ కూడా ఆలోచన చేస్తున్నాడు భారతీయ భారతీయ జనతా పార్టీ. నిన్న చూసినాం మనం ఢిల్లీలో రేఖా గుప్తాను మా యొక్క ఆర్యవైశ్య మహిళా నాయకులను మా సోదరిని అక్కడ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రిని చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ రకంగా గుర్తిస్తే సమాజ సేవలో నిజంగా కూడా ఏదైనా కొద్దిగా అందరికంటే వేరే ఇతర కులాల కంటే కూడా కొద్దిగా సేవ చేయాలంటే బాధ బాధతో కానీ ఇంకో దాంతో కానీ ఇంకో దాంతో కానీ వైశ్యుడు కానీ బ్రాహ్మణుడు కానీ, ఎందుకంటే వీళ్ళకు చాలా అంటే ఆవేశం తక్కువ ఉంటుంది, పరోపకారం ఎక్కువ ఉంటుంది, సహాయ సహార్థం ఎక్కువ ఉంటుంది. వీళ్ళ ఆలోచనతో చేస్తారు. ఏదైనా ఉంటే జేబులోకి వెళ్ళి తీసి పెట్టే వాళ్ళే కానీ వాళ్ళు ఇంకోటి జేబులోకి వెళ్ళి తీసుకుని నడిపే వాళ్ళు కాదు.
yes
కాబట్టి మేము అందరం కూడా ఈ రోజున ముక్తఖండంతో మేము రకరకాల మీటింగ్లలో కూడా మాట్లాడుతున్నాం, కలుస్తున్నాము. ఎట్లా ఈ అవేర్నెస్ తీసుకురావాలి బ్రాహ్మణుల్లో కానీ వైశ్యులు కానీ ఎట్లా ముందుకు పోవాలని చెప్పి పార్టీల వాళ్ళు కూడా మేము సంకేతాలు పంపుతున్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఈ మీడియా ఛానల్ వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమం మీరు పెట్టినందుకు చాలా ధన్యవాదాలు సార్ మీకు. ఎందుకంటే అట్లీస్ట్ మీరన్నా వైష్ణవ బ్రాహ్మణులను గుర్తించి ఈ రోజున మాకు జరుగుతున్న అన్యాయాలను మా యొక్క గొంతుకును మీరు ప్రేక్షకులకు తీసుకుపోతున్నారు కాబట్టి మీ అందరికీ మీకు మరీ మరీ ధన్యవాదాలు సార్.
sir సార్
మనం ఏంటంటే ముఖ్యంగా గుర్తించాల్సిన అంశాలు ఏంటంటే బ్రాహ్మల పరిస్థితి రాజకీయంగా అధ్వానంగా ఉంది, వైశ్యుల పరిస్థితి రాజకీయంగా అధ్వానంగా ఉంది.
ఎస్ అవును
అట్లానే ఆంధ్రప్రదేశ్లో వెలమల పరిస్థితి కానీ దాదాపుగా అట్లానే ఉంది. తెలంగాణలో వెలమలకి ఓ పార్టీ ఉంది కాబట్టి బాగానే ఉంది ఇక్కడ వాళ్ళకి వ్యవహారం.
ఓ
గత పది సంవత్సరాలుగా బాగానే ఏలారు, ఇప్పుడు గట్టిగానే నిలబడుతున్నారు. తర్వాత అక్కడ ఉన్న వేరే ఇంకా ఇతర కులాలు కూడా రాజులు కానీ లేకపోతే వాళ్ళ పరిస్థితి కూడా అటు ఇటుగానే ఉంది.
సార్
అయితే బీసీల పరిస్థితి అధ్వానంగా ఉంది, మరీ అధ్వానంగా ఉంది. ఎస్సీ ఎస్టీలకి జనాభా దామాషా ఉన్నప్పటికి కూడా నిజంగా నిర్ణయాధికారాలు లేవు.
లేవు.
ఒక పేరుకి నంబర్ ఉంది కానీ అనుకున్నది చేసుకునే పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీలు కూడా లేరు. సో ఈ పరిస్థితుల్లో ఈ కులాలన్నీ కూడా చైతన్యం అవ్వాలి. అటు బ్రాహ్మణ, వైశ్య, బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కలిసికట్టుగా ఈ సమస్య మీద ఒక ఆలోచనతో, ఒక అవగాహనతో ముందుకెళ్ళి మరి ఎవరైతే రాజకీయ అధికారాన్ని హస్తగతం చేసుకున్నటువంటి ఆ రెండు కులాల పాలనని మనం ఆ దాన్ని ఆట కట్టించాలా, ఆ డైరెక్షన్లో అందరం ఆలోచిస్తూ పనిచేయాలి.
Sir sir
సో లోటుపాట్లు, తేడాలు ఏమన్నా ఉంటే కూడా సర్దుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. అటు గుప్తా గారు వెలిబుచ్చిన కొన్ని అభిప్రాయాలు కానీ, మన గౌతమ్ కుమార్ గారు వెలిబుచ్చిన అభిప్రాయాలు కానీ బై అండ్ లార్జ్ ఓవరాల్గా పాలసీ పరంగా ఒక ఆవేదన అయితే తెలియజేస్తున్నాయి, ఈ వర్గాల ఆవేదన తెలియజేస్తున్నాయి. మరి ఆవేదనకిను మనం చెప్పినటువంటి గణాంకాలకు కూడా పొందుకుంది, ఒక అర్థం ఉంది. కాబట్టి మరి ఈ రోజున ప్రజలు, వివిధ వర్గాలకు చెందిన ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎవరైతే రాజకీయంగా అధికారంలో ఉన్నారో వాళ్ళు గమనించాలి, ఎంతకాలమో మీ ఆటలు సాగవు, ప్రజల్లో చైతన్యం ఉంది.
yes
ఇది శాంపుల్గా చెప్పటం అనేది జరుగుతుంది. ఈ ప్రజాస్వామ్యం కనుక నిలబడాలి, అందరి సమస్యలు, ఈ పేదరికం తీరాలన్నా, అందరి సమస్యలు పరిష్కరింపాలన్నా పరిష్కరింపబడాలన్నా అందరి పాలన కావాలి.
yes thank you thank you Purnachandra గారు. నేటి ఈ డిబేట్ బ్రాహ్మణ వైశ్య కులాలను ముంచేస్తున్న కమ్మారెడ్డి వెలమ సామాజిక వర్గాలకు సంబంధించి గౌతమ్ కుమార్ గారు చక్కటి సూచనలు చేసినారు. గుప్తా గారు చాలా వారి ఆవేదన, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ సంఖ్య చట్టసభలో ఎట్లా తగ్గిపోతుంది, మనం అందరం కూడా కలిసి రెండు మూడు కులాల బాగా పాలన కులాలే కాకుండా అందరం కూడా చక్కటి, అంటే అతను చెప్తూ ఎవరు చూసినా పలానా రెడ్డి గెలుతాడు, పలానా కమ్మ గెలుతాడు అని అంటారు తప్ప పలానా బీసీ గెలుతాడు, పలానా ఎస్సీ గెలుతాడు జనరల్ స్థానాలలో, పలానా ట్రైబల్ గెలుతాడు జనరల్ స్థానాలలో అని వాళ్ళకి అంటే సోషల్గా చేసిన ఇంపార్టెన్స్ ఉన్నా కూడా వాళ్ళని మనం తలుచుకోమన్న దాని మీద గుప్తా గారు చాలా ఆవేదనపూరితమైనటువంటి, ఇప్పటివరకు మీడియాలో మా సమస్యలను ఎవరు కూడా ప్రస్తావించట్లేదు, అలాంటిది ప్రైమ్ నైన్ ద్వారా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. నేను రాజకీయంగా థర్టీ ఇయర్స్ ఉన్నా కూడా ఈ ఈ వ్యవహారాలను ఎవరు కూడా లైవ్లో తీసుకురాలేదని వారు ఆవేశాన్ని వెలుబుచ్చినారు నరసింహ గుప్తా గారికి. అలాగే ఈనాటి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి, అంటే ఓవరాల్గా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు పాలక కులాలుగా ముద్రపడి మిగతా అన్నీ కూడా వాటిని పల్లకి మోసే బోయలుగా చూస్తున్నటువంటి రాజకీయ పరంగా చక్కటి వివరణ ఇచ్చి సంఖ్యాపరంగా ఎంతున్నారు ఏందనే దాని మీద ఓవరాల్గా బహుజన్ సమాజ్ పార్టీ భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీ అన్ని వర్గాలని అంటే సర్వకుల పాలన తెచ్చే విధంగా గౌతమ్ కుమార్ గారి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ అటువైపు నడక ఎత్తుదని నడుతుందన్న ఇంటెన్షన్ మన పూర్ణచంద్ర గారు వెలుబుస్తున్నారు. ఈ కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ చేసి సలహాలు సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మరో కార్యక్రమంతో వచ్చే వారం కలుద్దాం. Thank you.